Pura Local.
Welcome to Pura Local. Amitabh Bachchan ను కలవరపెట్టిన ఓ సంఘటన వీడియో రూపంలో వైరల్ అవుతుంది. ఇటీవల కాలంలో సినీ సెలబ్రిటీల భద్రతలో అనేక లోపాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సినీ హీరోయిన్లు ఫ్యాన్స్ మధ్యలోకి వెళ్లాలంటే వణికిపోతున్నారు. అభిమానం అనే పేరుతో కొందరు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి ఘటన ఇటీవల నటి నిధి అగర్వాల్ సమంతకు ఎదురైంది. ఒక సంఘటన మరొక ముందే మరో ఘటన చోటు చేసుకుంటూ సెలబ్రిటీలకు జనావాసాల్లోకి రావడమే భయంగా మారుతోంది. అందుకే పబ్లిక్ ఈవెంట్లు, కార్యక్రమాల్లో పాల్గొనాలంటే సెలబ్రిటీలు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొంది. తాజాగా ఓ లెజెండరీ స్టార్ హీరో కూడా ఇలాంటి చేదు అనుభవమే ఎదురవడం అందరినీ షాక్కి గురిచేసింది. ఆ స్టార్ మరెవరో కాదు, బాలీవుడ్ దిగ్గజ నటుడు అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్ సూరత్ ఎయిర్పోర్ట్ లో ఆయన్ను చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఒక్కసారిగా జనాలు గుమ్మికూడడంతో ఆయన కారు వద్దకు చేరుకోవడం కూడా కష్టంగా మారిపోయింది. ఈ క్రమంలో అభిమానులు చుట్టుముట్టడంతో విమానాశ్రయ ఎంట్రీ వద్ద ఉన్న గ్లాస్ ఒక్కసారిగా పగిలిపోయి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అదృష్టవశాత్తు ఆ సమయంలో అమితాబ్ కొద్దిగా పక్కకు ఉండడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. అయితే తీవ్ర భద్రత మధ్య ఆయన్ను అక్కడి నుంచి సురక్షితంగా తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు షాక్ అవుతూ భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు మాత్రం సెలబ్రిటీలకు ఇబ్బంది కలిగించడం బాధాకరమని కామెంట్ చేస్తున్నారు. ఇవే ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.